ఏ ఊరు పెద్ద మనిషి మీది?
హసన్పర్తి మాకు kcr రావాలనే మేము వచ్చినాం, aroori ramesh ఇప్పుడు రావాలని వచ్చినాం. అందుకే ఇక్కడికి వచ్చాం.
aroori ramesh గతంలో పది సంవత్సరాలు పరిపాలన ఉన్నప్పుడు బాగా భూ కబ్జాలు చేసిండు అని చెప్పేసి అని అంటుర్రు, భూమి ఆక్రమించిండటగా.
మంచి చేసిండు, అదంతా ఏం లేదు, అదంతా ఏం లేదు, అదంతా ఏం లేదు. అందరికి కొంత సాయం చేసిండు, కొంతమందికి హసన్పర్తికి డెవలప్మెంట్ చేసిండు, రోడ్లు పోసిండు, నీళ్ళు వచ్చినాయి.
అదంతేం లేదా?
ఈ kcr చేయబట్టే నీళ్ళు వచ్చినాయి, అవే బాగున్నాయి. ఇప్పుడు ఆ పరిపాలనే బాగున్నది. ఇది రెండేళ్ళ బట్టి ఏ పరిపాలన లేదు,
cm revanth reddy వచ్చి ఆరు గ్యారంటీలు ఇస్తున్నావు, మంచిగా రైతులందరూ రాజులకు ఉన్నాడు అంటు,
ఏది గ్యారంటీ లేదు, ఏది గ్యారంటీ లేదు. రెండు మూడు గ్యారంటీలు తప్ప అవన్నీ ఏమి ఇయ్యలే.
రైతులకు రైతు బంధు ఇస్తున్నా అంటుండగా.
రైతు బంధు ఇచ్చిండు, ఏమి ఇచ్చిండు, ఇయ్యనే ఇయ్యలే చక్కగా. అవి ఏమి ఇయ్యలే. ఇప్పుడు ఇచ్చినాక ఇట్లెందుకు కావు?
ఎవరన్నా నేను ఇట్లా మాట్లాడమన్నారా?
ఎవరు ఎవరు మాట్లాడవాలే నన్ను.
బాగానే ఇట్లా మాట్లాడుతున్నావుగా.
నేను వచ్చినా ఇక్కడికి, ఇక్కడ రమే ఆ రమేష్ చేయబట్టే మేము ఇక్కడికి వచ్చినాం హసన్పర్తి నుంచి. మాకు రమేషే ముఖ్యం. ఇవరకు ఆయన పోయిండు, దానిలో పోయిండు, కానీ మళ్ళీ ఇళ్ళకి వచ్చిండు కాబట్టి వచ్చినాం.
మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మరి brs పార్టీలకు ఎందుకు వచ్చిర్రే?
ఏ ఉంటే ఏమొస్తుంది, ఉంటే ఏమొస్తుంది, ఏం చేస్తుంది అది? మళ్ళీ వాళ్ళు ఐదేళ్ళల్లో అయిపోయినాక మళ్ళీ వీళ్ళు వేస్తారు, మళ్ళీ kcr వేస్తాడు.
ఎవరు వస్తారు?
అంతవరకు దాకా ఎందుకు చెప్తానంటే ఇవాళ చేసిన పరిపాలన మంచిగా ఉన్నది కాబట్టి ఇప్పుడు ఎవరు చేస్తలేడు కాబట్టి అంటారు.
ఏంది అంత గట్టిగా ఖచ్చితంగా చెప్తున్నావు? kcr అప్పుల పాలు చేసిండు అంటుండగా cm revanth reddy.
ఏ ఎవరు చేయాలి, అప్పులు లేదు, ఏం లేదు, అందరు మనుషులు అప్పులు ఏం లేదు, ఏం చేయలే.
అడక తినది
ఆయన అందరికీ సహాయం చేసిండు, అందరూ రైతులు బాగుపడ్డారు, పంటలు పండినాయి, మంచిగానే ఉన్నాయి. పైన చూస్తా ఇవన్నీ చేసిండు కానీ ఏం చేస్తలేడు.
cm revanth reddy రైతులకి యూరియా అందడం కోసం యాప్లు పెట్టిండు, కానీ యాప్లు
ఏ నానా నానా గందరగోళాలు పడతాను ఊరే కొరకు, నానా గందరగోళాలు పొద్దున పోతాను.
యాప్లు అంటే తెలుసా నీకు? యాప్లు యాప్లు అంటే తెలుసా నీకు?
ఏ తెలియదు,
యూరియా కావాలంటే ఫోన్లలో ఉండే యాప్ ఉండాలి, యాప్.
ఏ లేదు, యాప్ లేదు, గీప్ లేదు, అది ఏందో అంత ఆలోచన పడి రైతునే నేను, రైతు నేనే నేను బంద్ చేసినా, నేను అందరికి ఇచ్చిన, నేనేం చేస్తా?
నువ్వు రైతేనా అసలు? మరి రైతు అంటావు నువ్వు, యాప్ గురించి తెలియకుండా యూరియా ఎట్లా వస్తుంది?
ఇంకా అరవై ఏళ్ళు ఎనభై ఏళ్ళకి వచ్చినా ఇంకేం చేస్తానే?
యూరియా దొరుకుతుందా మీ ఊర్లో?
దొరుకుతలే, కష్టంగానే ఉన్నది, బాగా కష్టంగానే ఉన్నది.
కష్టంగా ఉందా? మంచిగా దొరుకుతుంది అంటారుగా.
ఏ ఎవరు దొరుకుతాను, అల్లి అల్లి ఇష్టపడి ఒక్కొక్క లైన్ లైన్లో వాడు సత్తాలు.
ఏ నువ్వు ఎప్పుడైనా లైన్లో నిలబడతా?
లేదు, మేము కౌలుకి చేసుకున్నాం, మాదిగా మేము ఏం చేస్తాం?
మీ ఊరి పక్కన మీ దోస్తులకి వాళ్ళు ఏమైనా రైతులు తెచ్చుకుంటారా?
అందరికీ మేము మా వాళ్ళే ఉన్నారు, మా దొరుకుతలే, కష్టంగా నిలబడి లైన్లు నిలబడ్డారు, లైన్లు నిలబడి తెచ్చుకుంటారు.
దొరుకుతుందా యూరియా? నిజాలు చెప్పాలి.
నిజాలు నేను ఇప్పుడు నేను చేయ నేను చేసినప్పుడు చేసిన, మా టీఆర్ఎస్ పార్టీ కావాలనే చేసినాం.
ఏ brs పార్టీ అని అంటున్నావు కాబట్టి కావాలని బురద చల్లుతున్నావు.
ఇప్పుడు aroori ramesh కావాలనే వచ్చినాం అక్కంచెల్లి.
aroori ramesh మరి bjp నుంచి brs లోకి వచ్చిండు కదా,
bjp నుంచి ఇప్పుడు ఇలా వచ్చిండు కాబట్టి ఆయన అప్పుడు తప్పుగా పోయిండు, ఇప్పుడు వచ్చిండు మంచిగా వచ్చిండు.
మరి ఇప్పుడన్నా ఉంటాడా brs లో? మరి
ఇప్పుడు ఉంటే ఉంటాడు, ఉంటాడు, ఆయనే ఉంటాడు, ఆయనే ఉంటాడు.
బరాబరు ఉంటాడు,
మళ్ళీ వేరే పార్టీకి పోతాడా?
ఏ పొడు పొడు ఆయన పోదిగా మళ్ళీ వాడు మంచిలు పోతాడు కథ ఆయన.
అంతేనా?
ఉంటాడు, గెలుతాడు.
ఏమంటాడు, ఎలాంటి వాడే బి aroori ramesh?
aroori ramesh మంచోడు, అసలు పరిస్థితి కొన్ని పనులు చేసిండు, రోళ్ళు పోసిండు. ఇప్పుడు వచ్చిన రోళ్ళు ఏం లేవు. ఇప్పుడు బయట అయితే శాంక్షన్ చేసిన లేవు, ఒక్కటి పోసింది లేదు. ఈయన వచ్చిన కాంచి అయితే పోసింది లేదు.
నువ్వు చెప్పు పెద్ద మనిషి.
aroori ramesh అన్నటోడు ఆదుకున్నటోడు. టీఆర్ఎస్ అనేది ఆరు గ్యారెంటీలు అన్నట్టు ఏమి లేదు. కాకపోతే అధికారం రావాలని వంద శాతం చెప్పారు. ఏది నాలుగు వందల హామీలు చెప్పారు, ఏది లేదు. కాకపోతే ఇప్పుడు aroori ramesh అనేటోడు bjpలో పోయిండు. తర్వాత ఇప్పుడు తెలుసుకొని మళ్ళీ మనకు టీఆర్ఎస్లకు ఇన్వాల్వ్ అవుతుంటే మేము అందరం ఒక వేల మంది ఇక్కడ వేల సంఖ్యలో ఆ వర్ధన్నపేట నుండి వచ్చినాం.
మరి ఇంతమంది వచ్చారు, brs పార్టీ అభిమానులు వచ్చారు, kcr అభిమానులు వచ్చారు. మరి ఇప్పుడన్నా aroori ramesh ఈ పార్టీలో ఉంటాడా లేకుంటే మళ్ళీ వేరే పార్టీలో పోతాడా?
బరాబరు ఉంటాడు, ఎప్పటికుంటాడు, ఇక నుండి ఎటు ఓడు. aroori ramesh అనేటోడు ఆదుకునే మనిషి, అందరినీ ఆదుకునే మనిషి aroori ramesh. ఏదో brs లో వేణు, bjpలో వేణు తప్ప aroori ramesh అందరికి అనుకూలంగా మనిషి. aroori ramesh అనేటోడు అందరికి మంచి మనిషి. అప్పుడు ఏదో అది సందర్భం అయింది, అది అధికారం అయింది, పేండు మాకు సంబంధం లేదు. కానీ ఇక నుండి aroori ramesh అనేటోడు ఇంత వేల మంది వచ్చిండ్రు అంటే వర్ధన్నపేట నుండి అభిమానంతో వచ్చారు తప్ప ఆయన వెళ్తరాలే. అభిమానంతో కార్యకర్తలు వేల మంది వేల మంది ఇక్కడికి వచ్చిర్రు అంటే aroori ramesh అన్న కోరుకుని రాలే, మేము ఆయన అభిమానంతో వచ్చినాం.
ఇప్పుడు ఆయనతో పాటు bjpలోకి పోయినటువంటి కార్యవర్గం ఉంటారు.
కార్యవర్గం అందరు మళ్ళీ ఇళ్ళకి వచ్చారు. ఇప్పుడు bjpలో అందరూ రెండు హన్మకొండ వరంగల్ జిల్లా మొత్తం ఖాళీ, bjp అనేటోడు శూన్యం ఇక్కడ.
అంటే మీడియా వాళ్ళు అడుగుతారు కాబట్టి అక్కడ చెప్తున్నావు.
ఏ మీడియా వాళ్ళు కాదు, బరాబర్ చెప్తానా బరాబర్ చెప్తానా aroori ramesh అన్న ఇంత అభిమానం ఎక్కడ ఉంటుంది? ఒక telangana bhavan రెండిందంటే అర్థం చేసుకో నువ్వు. ఇక్కడ మీరే కాదు పక్కవేటు, aroori ramesh అనేటోనికి అందరికీ మాకు అనుకూలంగా వ్యక్తి. మేము పొద్దున్న నుండి పొద్దున ఆరు గంటల నుండి వెయిట్ చేసి ఇలా కొన్ని వేల కార్లు వచ్చినాయి ఇక్కడ. మొత్తం జూ బంజారాయిజ్ మొత్తం ఇక్కడ రెండే కార్లు. ఇక్కడ కాకుండా ఏ పైసలు అన్నది ఎవరు అధికార పార్టీ వాళ్ళు చెప్తారు.
అందరికి అందరికీ పైసలు ఇచ్చి తీసుకొచ్చిండు అని అంటారు.
ఇక్కడ మేము ప్రతిపక్షంలో ఉన్నా కాబట్టి కానీ మేము అందరూ ప్రతిపక్షంలో ఉన్నా అంటేనే ఇంతమంది వచ్చారంటే అధికారం ఉందంటే ఎంత ఉంటుంది ఒకటి గుర్తుపెట్టుకో. ఇది అంతా మీడియా మీడియా మీరు ఓకే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారు, మేము మాట్లా అధికారం అనేది ఇక్కడ మా ఇంకొకటి నీకు ఒకటి మంచి మంచి విషయం చెప్తా. ఏది లక్కీ ఇప్పుడు మా వర్ధన్నపేట కేఆర్ నాగరాజు ఉన్నాడా, లక్కులు వచ్చిండు లక్కులు వచ్చిండు. ఇక్కడ నుండి ఆయన రాడు. ఈ ఆయనకు ఆయనకు కూడా తెలుసు, ఆయన ఒక ఐపీఎస్ నుండి రిటైర్ అయినాక రెండు నెలల నుండి రెండు నెలల తర్వాతనే ఎమ్మెల్యే గెలిచిండు. మా aroori ramesh అన్న అన్నటోడు ఆదుకున్న మనిషి. ఎవరున్నారే తమ్ముడు నేనున్నా నేనున్నా మేము ఉన్నావురా అనేటోడు. కాకపోతే అది గుడ్ లక్లో గెలిచిన ఎమ్మె
aroori ramesh అంటే ఆదుకునే మనిషి అంటున్నావు, ఏమిచ్చిండు నీకు బాగా?
అరే ఏమిస్తున్నా అభిమానం మాకు, పైసలు ఇస్తేనే మనిషా అభిమానం.
అభిమానమేనా?
మరే మాకు ఆదుకున్నాడు.
నిజమేనా?
కొందరు ఎవరైనా చనిపోయినా ఏదైనా ఆపదున్నా హాస్పిటల్ ఉన్నా ఖర్చులు పెట్టుకున్నాడు.
నువ్వు ఇంతగానో ఆయన గురించి మాట్లాడుతున్నావు, పొగుడుతున్నావు కదా,
పొగుడు కాదు ఇలా మళ్ళీ పొగుడు నువ్వు అనద్దు, మీరే పొగుడు అనద్దు. నా అభిమానం, నా గుండెలోనే వచ్చిన అభిమానం, నువ్వు పొగుడు అనద్దు, మళ్ళీ మీరు దాన్ని హైలైట్ చేయొద్దు.
గొప్పగా చెప్తున్నావు గొప్పగా చెప్తున్నావు, నిన్ను అసలు గుర్తుపడతారా?
పొగుడు కాదు, మా గుండెల నుంచి అభిమానం. ఆరూరు అంటే మా గుండెలు ఉండే వచ్చిన అభిమానం. నువ్వు పొగుడు కూడా ఇక అరే అధికారం లేకుండా అధికారం లేకుండా గుండె ధైర్యం నుండి ఇక్కడ వచ్చినా అంటే నువ్వు గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో నువ్వు.
నువ్వు నువ్వు ఇంత ఇంత మాట్లాడుతున్నావు, నిన్ను గుర్తుపడతారా అసలు? నువ్వు ఒకటే గుర్తుపెట్టుకోవే. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే నువ్వు ఇంతగానో మాట్లాడుతున్నావు aroori ramesh గురించి, నిన్ను గుర్తుపడతారా అసలు?
ఎవరు నీ ఆ సామాన తమ్ముడు అని పిలుస్తాడు, తమ్ముడు అని పిలుస్తాడు.
అంతేనా?
నువ్వు గట్ల అధికారం లేకపోతే నీకు ఇంతమంది వచ్చినావు, ఇంకా అధికారం ఉంటే ఎట్లా వస్తావు? ఎవరో వాడు లక్కీ డ్రాలా ఏదో లక్కీ డ్రా చేస్తారు చూసినా అట్లా గెలిచినాడు. లక్కీ డ్రా చేసిన గెలిచిన కేఆర్ నాగరాజు. ఇక్కడ మేము కార్యకర్తలు అంటే
మరి కేఆర్ నాగరాజు ఇంటుండు నీ మాటలు మరి.
ఆయనని ఈయనని ఏమవుతుంది? ఈయనని మా aroori ramesh అని ఉన్నాడుగా, మాకు అధికారం లేకున్నా ఉన్నా మేము aroori ramesh అన్నకు అండగా ఉంటాం, మాకు అండగా అన్న ఉంటాడు.
Right, okay, thank you.
ఓకేనా?